Welcome back to Y K News. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సచివాలయంలో సీఎం సమీక్షలు, మైన్స్ ఉచిత ఇసుక పంపిణీపై దిశానిర్దేశం. మధ్యాహ్నం విద్యుత్ జేఏసీ సమావేశం, సమ్మెపై నిర్ణయం ప్రకటించే ఛాన్స్. నేడు కోర్టుకు లిక్కర్ కేసు నిందితులు, బెయిల్ పిటిషన్పై విచారణ. కొండా సురేఖ ఎపిసోడ్కు ఎండ్ కార్డ్, ఎట్టకేలకు అలకవీడిన మహిళా మంత్రి. లొంగిపోతున్న మావోయిస్ట్ అగ్రనేతలు, ఇవాళ ఆయుధం వీడనున్న ఆసన్న. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అమరావతికి కనెక్టివిటీ పెంచే Seed Axis Road నిర్మాణ పనులు పునఃప్రారంభమయ్యాయి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న ఈ రోడ్డు పనులు ఊపందుకున్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అమరావతిలో విశాలమైన ఈ Seed Axis Road నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోడ్డు పనులు ఆగిపోయాయి. అమరావతికి మణిహారంగా చెబుతున్న ఈ Seed Axis Road అంటే ఏంటి, ప్రస్తుతం దీని నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయి, ఈ రోడ్డు పూర్తయితే రాజధానికి కలిగే ప్రయోజనం ఏంటి అనే విషయాలను మా స్పెషల్ కరస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు.
మొత్తంగా ఇరవై ఒక్క కిలోమీటర్లు పొడవు ఉంటుంది. అందులో ఫేజ్ వన్లో పద్దెనిమిది కిలోమీటర్లు నిర్మించాలి. ఫేజ్ టూలో మిగిలిన మూడు కిలోమీటర్లు నిర్మించాలి. ఫేజ్ వన్ అయితే మొదటిగా పద్నాలుగు కిలోమీటర్లు నిర్మించారు. అటు దొండపాడు నుంచి ఇక్కడ నేను ఎక్కడైతే నిల్చున్నానో ఈ ప్లేస్ వరకు ఈ ప్లేస్ వరకు పద్నాలుగు కిలోమీటర్లు. సో ఇక్కడ దాకా నిర్మించడం జరిగింది. అటువైపు మనకి కృష్ణా కరకట్ట అక్కడ కనిపిస్తుంది మనకు చూస్తే. అంటే కృష్ణా కరకట్టు వరకు ఆ మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఏదైతే ఉందో అక్కడి వరకు ఫేజ్ వన్లో పద్నాలుగు కిలోమీటర్లు అప్పట్లో సీడ్ యాక్సెస్ రోడ్ని నిర్మించడం జరిగింది. ఆ పద్దెనిమిది కిలోమీటర్ల రోడ్డు ఇంక నాలుగు కిలోమీటర్లు పెండింగ్ అప్పట్లో ఉంచేయడం కూడా జరిగింది. ఇక్కడ మనకు చూసుకోవచ్చు, ఇక్కడ నిర్మిస్తున్న ఇప్పుడు ఈ రో ఈ రోడ్ ఏదైతే ఉందో ఇదే సీడ్ యాక్సెస్ రోడ్ కంటిన్యూషన్ అనమాట. అంటే అప్పట్లో ఇక్కడ రైతులు భూమి ఇవ్వకపోవడం వల్ల ఆ ఫేజ్ వన్లో ఈ నాలుగు కిలోమీటర్లు అటు ప్రకాశం బ్యారేజ్ వద్ద వరకు నిర్మించాలి దీన్ని. అప్పట్లో భూమి రైతులు ఇవ్వకపోవడం వల్ల ఈ నిర్మాణం చేపట్టలేదు. ఇక్కడి వరకు మాత్రమే భూమి ఇవ్వడం వల్ల అప్పుడు నిర్మాణం చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వెంటనే ఆ భూ సమీకరణ చేసి ఇప్పుడు ఈ రోడ్డు నిర్మిస్తుంది. ప్రజెంట్ రోడ్ వర్క్ అయితే జరుగుతుంది, మనం చూడొచ్చు. ఇక్కడ వర్క్ కూడా మనకు కనిపిస్తుంది జరుగుతున్నట్టు. అటు ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా ఆ ఎనిమిది లేన్ల సీడ్ యాక్సెస్ రోడ్ని నిర్మించి ఆ తర్వాత అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వరకు కూడా మీకు రిమైనింగ్ మూడు కిలోమీటర్లు కూడా నిర్మించడం జరుగుతుంది. సో అలాగా మనకి ఎన్హెచ్ సిక్స్టీన్కి అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని కనెక్ట్ చేస్తారు. తర్వాత ఆ నేరుగా వెహికల్స్ అన్నీ కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి సీడ్ యాక్సెస్ రోడ్ మీదుగా అమరావతి నగరంలోకి రావడానికి ఆ వీలుండే విధంగా ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం. రాజధాని అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు మీద ప్రజెంట్ నేనైతే ఉన్నాను. మీకు కనిపిస్తున్న ఈ రోడ్నే సీడ్ యాక్సెస్ రోడ్ అని పిలుస్తారు. అసలు సీడ్ యాక్సెస్ రోడ్ అంటే ఏంటి? సీడ్ యాక్సెస్ రోడ్ అంటే అమరావతి రాజధాని ప్రాంతాన్ని అటు విజయవాడ నగరాన్ని కనెక్ట్ చేసే రోడ్డునే సీడ్ యాక్సెస్ రోడ్డుగా మనం పిలుచుకుంటున్నాం. దాదాపుగా ఇరవై ఒక కిలోమీటర్ల మేర ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంటుంది. అటు గుంటూరు జిల్లాకు సంబంధించి ఆ దొండపాడు నుంచి రోడ్డు స్టార్ట్ అయ్యి ఆ ప్రకాశం బ్యారేజ్ వరకు, అంటే కృష్ణా కరకట్టకు సమాంతరంగా ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా ఈ రోడ్డు ఉంటుంది. దీన్నే సీడ్ యాక్సెస్ రోడ్డు అంటారు. రాజధాని ప్రాంతంలో ఉన్న అన్ని రోడ్లు కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్ట్ అయి ఉంటాయి. అన్ని రోడ్లు కూడా కనెక్టివిటీ కలిగి ఉండడంతో రాజధాని ప్రాంతానికి ఒక మణిహారం అని కూడా సీడ్ యాక్సెస్ రోడ్డుని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం చూడొచ్చు, ఆ ప్రజెంట్ రాజధాని ప్రాంతం నిర్మితం అవుతున్నప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంత కీలక భూమిక పోషిస్తుందో, ఎంతమంది ఆ రాజధాని ప్రాంతం రద్దీగా ఉందో కనిపిస్తుంది. చాలా వెహికల్స్ వెళ్తున్నాయి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆ రాజధాని ప్రాంతంలో అభివృద్ధి పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ రోడ్డుకు సంబంధించి మొదటి ఆ రెండు దశల్లో ఈ రోడ్డుని నిర్మి నిర్మిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఫేజ్ వన్లో మొత్తం పద్దెనిమిది కిలోమీటర్ల మేర ఈ రోడ్డుని నిర్మించాలి. అంటే దొండపాడు నుంచి అటు కృష్ణా కరకట్టకు సమాంతరంగా ప్రకాశం బ్యారేజ్ వరకు ఫేజ్ వన్ పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఆ ఈ రోడ్డు యొక్క పొడవు ఉంటుంది. అయితే పద్నాలుగు కిలోమీటర్ల మేర అప్పట్లో ఈ రోడ్డుని నిర్మించారు. అంటే సత్యనారాయణ రాజు ఆశ్రమం వరకు అయితే పద్నాలుగు కిలోమీటర్లు ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఆ తరువాత అంటే ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా ఆ రోడ్డుని ఆ నిర్మించుకోవడానికి ప్రధాన కారణం అప్పట్లో రైతులు భూ సమీకరణకు ఆ ఒప్పుకోకపోవడం వల్ల అక్కడ వరకు మాత్రం నిర్మించాల్సి వచ్చింది. ప్రజెంట్ అయితే కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూ సమీకరణ ప్రక్రియను ఆ చేపట్టి ఆ రిమైనింగ్ భూమి అయితే ఏదైతే ఉందో మిగిలిన మూడు కిలోమీటర్లు అంటే పద్ మొత్తం ఇరవై ఒక్క కిలోమీటర్లు కదా, ఆ ఇప్పటికీ పద్నాలుగు కిలోమీటర్లు నిర్మించారు. మరొక నాలుగు కిలోమీటర్ల ల్యాండ్ను కూడా ఆ గవర్నమెంట్ ఆ భూ సమీకరణ ద్వారా కూడా ఆ తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ అక్కడ కూడా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తంగా ఆ రెండు వందల మీటర్ల వెడల్పుతో నిర్మించారు. ఎనిమిది లైన్లలో సీడ్ యాక్సెస్ రోడ్డు చాలా విశాలంగా కనిపిస్తుంది. అన్ని వైపులా కూడా గ్రీనరీ ఉండే విధంగా మొక్కలు కూడా పెంచుతుంది ఆ ఇక్కడ ఏపీసీఆర్డిఏ. మనం చూసుకోవచ్చు రహదారికి మధ్యలో ఎంత గ్రీనరీ ఉందో. సో ఈ మొక్కల్ని ప్రతిరోజు కూడా అమరావతి డెవలప్మెంట్ ఆ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ సంస్థ ప్రతినిత్యం కూడా వీటిని కాపాడుతూ వస్తుంది. ఆ పెద్ద ఎత్తున కూడా రోడ్డు మధ్యలో గ్రీనరీని ఏర్పాటు చేశారు. రోడ్డుకి రోడ్డుకి ఇరువైపులా కూడా గ్రీనరీ ఉండే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎనిమిది లైన్ల విస్తీ ఎనిమిది లైన్లతో ఉన్న ఈ రోడ్డు అయితే ఆ మొత్తంగా అటువైపు చూసుకోవచ్చు, ఆ రెండు వందల రెండు వందల అడుగుల మేర వెడల్పు ఉంటుంది. సో అటువైపు ఇటువైపు కూడా మొక్కలు ఉండే విధంగా జాగ్రత్త తీసుకున్నారు. భవిష్యత్తులో ఎప్పుడైనా రోడ్డుని ఇంకా ఎక్స్పాండ్ చేసుకోవడానికి వీలుగా కూడా ఇక్కడ మనకి ఆ కొంత ప్లేస్ని అయితే విడిచిపెట్టడం కూడా మనకి కనిపిస్తుంది. సో ప్రజెంట్ అయితే సీడ్ యాక్సిస్ రోడ్డుకు పక్కనే మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఉంటుంది. దాంతోపాటు ప్రజెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, అదేవిధంగా అఖిల భారత అధికారుల సర్వీస్ క్వార్టర్స్ కానీ అన్నీ కూడా సీడ్ యాక్సిస్ రోడ్డుకి పక్కనే ఉన్నాయి. రీసెంట్గా కొన్ని బ్యాంకులు కట్టడానికి కూడా గవర్నమెంట్ ఇక్కడ ల్యాండ్ కొన్ని బ్యాంక్స్కి ఇచ్చింది, అవి కూడా సీడ్ యాక్సిస్ రోడ్డుకి పక్కనే ఉన్నాయి. అంటే చాలా ప్రధానమైన సంస్థలన్నీ కూడా ఈ రోడ్డుకు పక్కనే నిర్మిస్తున్నారు. సో ఫ్యూచర్లో ఎవరైనా సరే అటు జాతీయ రహదారికి చేరుకోవాలంటే ఆ ఈ ఈ ఈ మార్గం గుండా చాలా ఈజీగా వెళ్లేందుకు ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు. దాదాపుగా ఎనభై శాతం నిర్మాణం అయితే అయిపోయింది. కేవలం ఇప్పుడు మంతెన సత్యనారాయణ రాజు అక్కడ ఆశ్రమం నుంచి ఆ కరకట్టకు సమాంతరంగా అటు ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు కనకదుర్గ వారధి దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్కి రోడ్డుని కలుపుతారు. అంటే మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్కి ఈ రోడ్డు కనెక్ట్ అవుతుంది. సో తరువాత అందరూ కూడా నేషనల్ హైవే నుంచి నేరుగా అమరావతి ప్రాంతానికి వచ్చేందుకు వీలుగా ఉంటుంది. సో ఆ రవాణా ట్రాన్స్పోర్టేషన్ మెరుగుపరచడానికే మొదటగా ఈ రోడ్డుని నిర్మించింది ప్రభుత్వం. ఒక నగరం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా దానికి రవాణా సౌకర్యం ఉండాలి. సో దానికి అనుగుణంగానే ఈ రోడ్డు నిర్మాణం ముందుగా చేపట్టారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌళితో ప్రసాద్ ఆకుల, అమరావతి.
రానున్న గోదావరి పుష్కరాల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఘాట్ల అభివృద్ధి, భక్తుల సౌకర్యం, భద్రత, శుభ్రత, రవాణా, వైద్య, విద్యుత్, తాగునీరు సదుపాయాలపై క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించారు. రాజమండ్రి కొవ్వూరు డివిజన్ పరిధి ప్రధాన ఘాట్లను పడవ ద్వారా పరిశీలించి లోపాలను తక్షణమే సరిదిద్దాలని అధికారులను ఆదేశించారు. కొవ్వూరు పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టులో అరవై పర్సెంట్ పనులు పూర్తి చేసి మిగిలినవి ఇరవై రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు ముందే పూర్తి చేయాలని కలెక్టర్ కీర్తి సూచించారు. దీనిపైన మరింత సమాచారం తూర్పుగోదావరి జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
Good morning Gagana. రానున్న గోదావరి పుష్కరాల దృష్ట్యా ఘాట్ల అభివృద్ధి పనులు, సౌకర్యాలు మరియు భక్తులు ఆ సురక్షిత ఏర్పాట్లపై ఆ కలెక్టర్ నిన్న ఆ సమీక్ష నిర్వహించనున్నారు. అయితే తూర్పుగోదావరి జిల్లాలో ఆ కొవ్వూరు, రాజమహేంద్రవరం డివిజన్లో ఆ పరిధిలో ఘాట్ల వద్ద భక్తుల సౌకర్యం, భద్రత, రవాణా భద్రత అంశాలపై అన్ని శాఖలతో కూడా సమన్వయం చేశారు. దాంతో పాటుగా ఆ కలెక్టర్ ఆ గోష్పద క్షేత్రం కొవ్వూరు ఆ నియోజకవర్గంలో గోష్ గోష్పద క్షేత్రం, కృష్ణ చైతన్య ఘాట్లు పలు ఘాట్లను కూడా సందర్శించారు. దాంతో పాటుగా ఆ రానున్న గోదావరి పుష్కరాల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. పుష్కరాల ఏర్పాట్లపై ఉన్నత స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రుల బృందం సమీక్ష సమావేశం జరగనున్న నేపథ్యంలో జిల్లా స్థాయిలో అన్ని విభాగాలు సమన్వయంతో ముందస్తు సన్నాహాలు వేగవంతం చేసే విధానంలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. అయితే రాజమహేంద్రవరం డివిజన్ పరిధిలో ప్రధాన ఘాట్లు క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. భక్తుల సౌకర్యం, భద్రత ఈ అన్ని విధాలుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నాటికే ఆ లోపే ఆ ఈ అన్ని పనులు కూడా ప్రణాళికబద్ధంగా కూడా ఆ అధికారులు రూపొందించాలన్నారు. పుష్కరాల సమయంలో రాష్ట్ర స్థాయిలో పర్యవేక్షణ బృందాలు కూడా జిల్లాలో ఆ పర్యటించే అవకాశం ఉందన్నారు. అలాగే ప్రతి ఘాటు వద్ద కూడా సదుపాయాలు సమగ్రంగా ఉండేలా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆ అధికారులకు కలెక్టర్ తెలిపారు.
సత్యనారాయణ, అదేవిధంగా ఈసారి జరిగే పుష్కరాలకు అసలు ఎంతమంది జనం వస్తారని అంచనా వేస్తున్నారు?
అయితే రెండు వేల పద్నాలుగు పుష్కరాలకి సుమారు ఆ నాలుగు నుంచి ఐదు కోట్లు జనాభా వచ్చారని సమాచారం. ఈసారి అయితే ఎనిమిది నుంచి పది కోట్లు వచ్చే అవకాశం ఉందని ఆ అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి బద్దంగా ఆ విధంగానే అధికారులు కూడా ఇప్పటి నుంచే ఆ రోడ్ల వేడపులు వేడల్పులు కానీ ముందస్తుగా ఆ ప్రణాళిక రూ రూపొందిస్తున్నారు గగన.
అలాగే రోడ్డు వెడల్పు లేదంటే పడవ ప్రయాణం వీటన్నిటికీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దానిపై అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
అయితే గోదావరి పరివాహక ప్రాంతం ఆ ఉభయ గోదావరి జిల్లాలో కూడా గోదావరి పుష్కరాలు ఆ జరగనున్నాయి. ఒక్క రాజమహేంద్రవరమే కాకుండా ఇటు ఆ, కొవ్వూరు కానీ, ఇటు రాజానగరం నియోజకవర్గం ఆ సీతానగరం కానీ, ఆ ఇటు విజయవాడ నుంచి వచ్చే భక్తులు కూడా ఇటు ఆ నిడదవోలు, ఇటు కొవ్వూరు సైడు ఘాట్ల వద్ద, ఇటు వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకేమో ఇటు రాజమహేంద్రవరం కోటిలింగాల ఘాటు వద్ద ఆ వచ్చే విధంగా రూపొందించాలని. ఎందుకంటే ఒక్కసారిగా ఆ భక్తులు ఆ పుష్కరాలు పుణ్యస్థానాలు ఆచరించడానికి పెద్ద ఎత్తున భక్తులు ఆచరించే విధంగా ఒక్క ఆ పుష్కర్ ఘాటే కాకుండా ఇతర ఘాట్లు కూడా తరలించే విధంగా కూడా ఈ ఏర్పాట్లు ఉండాలని అధికారులు సూచించారు. గతంలో ఆ తొక్కిసలాట జరిగిన ఘటనలో ఈ అన్ని ప్రణాళికలు కూడా ముందస్తుగానే ఆ అధికారులు ప్రణాళికబద్ధంగా ఎటువంటి ఏ ఏ ఏరియా నుంచి ఎటువంటి ఘాట్లకు వెళ్ళాలనేది కూడా అధికారులు ముందస్తుగానే ఆ ప్రణాళికలు వేస్తున్నారు. గగన.
సత్యనారాయణ, అసలు ఎన్ని ఘాట్లు ఏర్పాటు చేస్తున్నారు? అంటే జనసందోహం ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అసలు ఎన్ని ఘాట్లు అరేంజ్ చేస్తున్నారు?
అవునవును, ఆ ప్రస్తుతం ఘాట్లు అంటే ఆ కొవ్వూరు నియోజకవర్గంలో డెబ్బై ఘాట్లు, రాజమహేంద్రవరంలోనే రాష్ట్రంలోనే అతిపెద్ద ఘాటుగా చెప్పుకోవచ్చు కోటిలింగాల ఘాటు. ఆ ఘాటుకు కూడా ఆ మినిమం ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ల వరకు కూడా ఆ ఘాట్ ఉంటుంది. అది ఆ కోటిలింగాల ఘాట్ అంటారు. ఆ ఘాటుకి ఎక్కువ మంది తరలించే యోచనలో ఉన్నారు. అలాగే కొత్త ఘాట్లు కూడా కట్ కట్టవలసిన అవసరం ఉంది గగన. దానికి కూడా ఆ కలెక్టర్ గారు సమక్షంలో కూడా కొన్ని ఘాట్లు ఆ ఏర్పాటు చేయాలని అధికారులు సూచించారు. ఆ బద్ధంగానే ఆ రాష్ట్ర ఆ మంత్రి బృందం కూడా రా త్వరలో రానుంది. దీని ఈ విధంగా ఆ ఈ పలు పనుల మీద పనుల మీద ఘాట్ల మీద ప్రణాళికబద్ధంగా కూడా ఆ ఇవి మెన్షన్ చేసే అవకాశం ఉంది గగన.
Yes, thank you for the update Satyanarayana. ఇక Ambedkar Konaseema జిల్లా మండపేట పట్టణంలో Super GST Super Savings అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జీఎస్టీ ప్రయోజనాలను ప్రజలందరికీ చేరువ చేయాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు. రాష్ట్రమంతటా జీఎస్టీ టూ పాయింట్ పై విస్తృత ప్రచారం జరుగుతున్నట్లు చెప్పారు.
ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ జీఎస్టీ తగ్గింపు వలన ఎనిమిది వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఓన్లీ మన ఆంధ్ర స్టేట్కి ట్యాక్స్ తగ్గిపోతుంది అఫీషియల్గా. కానీ ఈ ఎనిమిది వేల కోట్లులో కనీసం సగమైన ఈ సామాన్యుడి ఇంటికి చేరితేనే అది ఈ పథకం మనకు సక్సెస్ అయినట్టు. కానీ దాన్ని వ్యాపారస్తులు దాన్ని లాభసాటిగా మార్చుకుంటే మరి ఎన్ని మనం పెట్టినా దానివల్ల ఉపయోగం ఉండదు. ఇక్కడైతే ట్రాక్టర్లు, లారీలు, వ్యాన్లు, మోటార్ సైకిళ్ళు, ఇది క్లియర్గా ఎంచేదంటే ఇది పేపర్లోను టీవీలోనూ వస్తుంది కాబట్టి చాలా క్లియర్గా మనం ఎవరైనా ఇప్పుడు ఇవ్వకపోతే పక్కన కొనుక్కుంటానని చెప్పి మానేస్తున్నాం.
అంచేత మనం ఎప్పుడైతే పెట్టారో ఆ ఇరవై రోజులు కూడా ఈ మోటార్ వెహికల్కి సంబంధించి ఏది కూడా అమ్మకాలు ఆగిపోయినాయి ఆ తారీఖు వరకు. కానీ ఇక్కడ సామాన్యులు కొనుక్కోవాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, దీనికి ఇప్పుడు మన సీటు వారు చెప్పారు నాకు బాధ్యత లేదు, మాకు డైరెక్షన్ లేదని. అసలు ఇలాంటి ప్రోగ్రామ్ మనం వేస్ట్ పెట్టుకోవడం. ఎంచేతంటే ఇక్కడ ఎన్ని డిపార్ట్మెంట్లు చేసినా ఈ ప్రోగ్రాం పెడతారు తప్ప షాపులకి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసే రైటు సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంది, లేదా విజిలెన్స్ ఉంది తప్ప మరి కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, మరి మన మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ గారికి ఉండదు. అంచేత దీన్ని మనం పాజిటివ్గా ఆలోచించాలి తప్ప లేదు నాకు లేదు నా బాధ్యత కాదు అంటే మనం ఏం చేయలేం. చేత మన గౌరవ సీటు వారిని విజ్ఞప్తి ఏంటంటే, మీకు నిజంగా లేదనుకో నాకు రాసి ఇచ్చేయండి. అలాగా నేను బైక్ పంపుకుని ఎందుకు మాత్రం వెళ్తాను, మీరు ఇక్కడ కర్నూలు తీసుకొచ్చి ఇంతమందిని పెడుతున్నా, ఇక్కడ రమేష్ గారు ఎందుకు రావడం, కానీ ఖాళీగా ఉండి వస్తున్నట్టున్నాడు అని చెప్పి అదే మనం అడుగుతామండి. మరి అక్కడ మనం లక్షలాది మందితో బహిరంగ సభ పెట్టారు. అంటే ఇది సామాన్యుడికి అందాలని, ఆ సామాన్యుడికి ఎంత అందుతుందో అందుతూ లేదనే విషయం మనకి ఎవరికి తెలియదు. మీరు అందరూ ఉన్నారు, ట్రాక్టర్ గురించి ఆటో గురించి మీరు చెప్పగలరు, కానీ మీరు కొనుక్కునే టూత్ పేస్ట్, టూత్ బ్రష్, లేకపోతే పంచదార, లేదా సాల్ట్, లేదా ఇంకొక పప్పు, ఉప్పు, గిప్పు ఇవన్నీ కూడా తగ్గిందా లేదా తెలియదు మనకు. కాబట్టి అదే మనం అడుగుతున్నాం. మనం అడిగింది ఇప్పుడు మన డిపార్ట్మెంట్ స్టోర్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే ఆ లేబుల్ అక్కడ పాత రేటు కొత్త రేటు పెడితే మనకు అర్థమవుతుంది. అది పెట్టించాలని చెప్పి మరి మన మీటింగ్లో చెప్తే మన సీటు వారు అయితే నా బాధ్యత కాదని చెప్పని మనం ఏం చేయలేం. ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ జిఎస్టీ తగ్గింపు వలన ఎనిమిది వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఓన్లీ మన ఆంధ్ర స్టేట్కి ట్యాక్స్ తగ్గిపోతుంది అఫీషియల్గా. కానీ ఈ ఎనిమిది వేల కోట్లు
మావోయిస్టు పార్టీకి మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయిన మరుసటి రోజే పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి నూట డెబ్బై మంది మావోయిస్టులు గురువారం ఛత్తీస్గఢ్ పోలీసుల ఎదుట సరెండర్ అయ్యారు. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు ఆలియాస్ ఆసన్న అలియాస్ రూపేష్, మాడ్ డివిజన్ కార్యదర్శి రనిత ఉన్నారు. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రి Amit Shah ఎక్స్లో వెల్లడించారు. బుధవారం ఛత్తీస్గఢ్లో ఇరవై ఏడు మంది, మహారాష్ట్రలో అరవై ఒక్క మంది జనజీవన స్రవంతిలో కలిశారని, రెండు రోజుల వ్యవధిలో రెండు వందల యాభై ఎనిమిది మంది లొంగిపోయారని ఆయన ప్రకటించారు. నక్సలిజంపై పోరులో ఇదో మైలురాయని ఆయన ట్వీట్ చేశారు. అబుచల్మడ్, ఉత్తర్ బస్తర్ ఇప్పుడు నక్సల్ నుంచి విముక్తి పొందాయని పేర్కొన్నారు.
మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న, మాట్ డివిజన్ కార్యదర్శి రనిత ఇద్దరూ దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు. పదిహేను మంది డివిజనల్ కమిటీ సభ్యులు, నూట ఇరవై ఒక్క మంది ఏరియా కమిటీ సభ్యులు సహా మొత్తం నూట నలభై మంది మావోయిస్టులు లొంగిపోయేందుకు బైరంగఢ్ వైపు వచ్చారు. బైరంగఢ్ నుంచి ఇంద్రావతి నదిపై ఉన్న ఉస్సారి ఘాట్ వరకు భద్రతా దళాలు గట్టి భద్రతను మోహరించాయి. దంతేవాడ, బీజాపూర్ సరిహద్దులోని అడవుల నుంచి మావోయిస్టులు ఇంద్రావతి నదిని దాటి జగదల్పూర్కు చేరుకోనున్నాయి. వీరంతా జగదల్పూర్లో ఛత్తీస్గఢ్ విష్ణుదేవ్ సాయ్, రాష్ట్ర హోంమంత్రి విజయ్ శర్మ ఎదుట ఆయుధాలు అప్పగించి లొంగుబాటు కార్యక్రమాన్ని పూర్తి చేసుకోనున్నారు. ఇందుకోసం పోలీసులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు రాజ్మాన్ మాండవి, రాజు సలాం నేతృత్వంలో ముప్పై రెండు మంది మహిళా మావోయిస్టులు సహా యాభై మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాంకేర్లోని కోయిలాబైడ పోలీస్ స్టేషన్లో పరిధిలో బీఎస్ఎఫ్ నలభై ఒక్క బెటాలియన్ శిబిరంలో లొంగిపోయారు. ఛత్తీస్గఢ్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల వంద మంది మావోయిస్టులు లొంగిపోయారని, పదిహేడు వందల ఎనభై ఐదు మంది అరెస్ట్ అయ్యారని కేంద్ర హోంమంత్రి Amit Shah వెల్లడించారు. వివిధ ఎన్కౌంటర్లో నాలుగు వందల డెబ్బై ఏడు మంది మావోయిస్టులు చనిపోయారని ట్వీట్ చేశారు. మా విధానం స్పష్టంగా ఉందని, లొంగిపోవాలనుకునే వారికి స్వాగతం అన్నారు. తుపాకీ పట్టుకునేవారు తమ దళాల ఆగ్రహాన్ని ఎదుర్కొంటారని హెచ్చరించారు. నక్సలిజం మార్గంలో ఉన్నవారు తమ ఆయుధాలను విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలో చేరాలని, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి లోపు నక్సలిజాన్ని నిర్మూలించడానికి తాము ఏ కట్టుబడైనా చేస్తామని చెప్పారు.
బంగారం రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇవాళ ఒక్కరోజే గోల్డ్ రేట్ మూడు వేల మూడు వందల ముప్పై రూపాయల వరకు పెరిగింది. దీంతో సామాన్యులు బంగారం వైపు కూడా చూడలేని పరిస్థితి నెలకొంది. ఇక పెళ్లిళ్ళు, ఫంక్షన్ల కోసం బంగారం కొనాలనుకునే వారికి పెరిగిన ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. బంగారం రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇవాళ ఒక్కరోజే గోల్డ్ రేట్ మూడు వేల మూడు వందల ముప్పై రూపాయల వరకు పెరిగింది. దీంతో సామాన్యులు బంగారం వైపు కూడా చూడలేని పరిస్థితి నెలకొంది. ఇక పెళ్లిళ్ళు, ఫంక్షన్ల కోసం బంగారం కొనాలనుకునే వారికి పెరిగిన ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ హర్షిత అందిస్తారు. చెప్పండి హర్షిత, బంగారం ధరలపై మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
బంగారం రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇవాళ ఒక్కరోజే గోల్డ్ రేట్ మూడు వేల మూడు వందల ముప్పై రూపాయల వరకు పెరిగింది. దీంతో సామాన్యులు బంగారం వైపు కూడా చూడలేని పరిస్థితి నెలకొంది. ఇక పెళ్లిళ్ళు, ఫంక్షన్ల కోసం బంగారం కొనాలనుకునే వారికి పెరిగిన ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ హర్షిత అందిస్తారు. హర్షిత, చెప్పండి, బంగారం ధరలపై మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం చూసుకుంటే బంగారం రేట్లు అయితే కొనుగోలు చేసే దారిలో అయితే కనిపించట్లేదు. ఏదైతే బంగారం గత రోజులుగా చూసుకుంటే డాలర్ రేట్ అనేది పెరగడం వల్ల, రూపీ రేట్ అనేది తగ్గడం వల్ల కూడా బంగారం రేట్లు అనేవి పెరుగుతున్నాయనే చెప్పాలి. ఇప్పుడైతే ముందంటే దీపావళి కానీ లేదంటే మొత్తం పెళ్లి సీజన్ అయినప్పటికీ కూడా బంగారాన్ని కొనుగోలు చేయాలంటే సామాన్య ప్రజలైతే ఆలోచించాల్సి వస్తుంది గగన. ఇదైతే సామాన్య ప్రజలకు ముఖ్యంగా పెళ్లిళ్ళ సీజన్ ఏదైతే పండగల సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బంగారం కొంటే శుభసూచకంగా చూసే ఈ సమయంలో బంగారం రేట్లు చూసుకుంటే ఆకాశాన్ని తాకుతున్నాయనే చెప్పాలి. అటు బంగారం రేట్లు అలాగే ఉన్నాయి, వెండి కూడా దాంతో పాటు నేను ఎక్కడా తగ్గేది లేదంటూ కూడా పరుగులు పెడుతుంది. ఈ రోజు చూసుకుంటే లక్షల్లో పలుకుతుంది. అంటే ఒక పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్లు చూసుకున్న పది గ్రాములు బంగారం అయితే కూడా మనకైతే సామాన్య ప్రజలకు కొనుగోలు చేసే అందుబాటులో అయితే లేదని తెలుస్తుంది గగన.
ఎస్ హర్షిత, అసలు దివాళీ పండుగ వస్తుంది, ప్రతి ఒక్కరూ బంగారం కొనాలని ఆశగా ఎదురు చూస్తుంటారు. అయితే సామాన్యులు అసలు కొనే పరిస్థితి లేదంటావా?
అవును అవును గగన, ఎందుకంటే చూసుకుంటే అంటే మనం గత రోజులుగా చూసుకున్నా కూడా బంగారం రేట్ అనేది కూడా ఎక్కడ కూడా కొంచెం కూడా తగ్గిన పరిస్థితి అయితే మనకు కనపడలేదు. బంగారం ఇంచు ఇంచుకు పెరుగుతానే ఉంది. సో దాని వల్ల కూడా ఇటు ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళు కొంచెం ఆలోచించాల్సిన విషయం అయితే తెలుస్తుంది. ఇప్పటికిప్పుడు బంగారాన్ని కొనుగోలు చేయాలన్నా కూడా అటు సామాన్య అంటే బంగారం కొంతమంది ఆస్తిగా చూస్తారు. ఏదైనా అక్కర అవసరం ఉన్నప్పుడు దాన్ని తాకట్టు పెట్టుకొని బంగారు అవసరాన్ని తీర్చుకునే వాళ్ళు మధ్యతరగతి బతుకులు ఉంటారు. అలాంటి ప్రజలకైతే ఈ బంగారం ఎక్కువ రేటు ఉండడం వల్ల కొంచెం ఇబ్బందికరంగానే కనిపిస్తుంది గగన.
ఎస్ హర్షిత, ఇక బంగారం గ్రాము ధర ఇవాళ ఒక్కరోజే మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు పెరిగిందని తెలుస్తుంది. అయితే దీనిపైన అసలు బంగారం కొనే వాళ్ళు ఏమంటున్నారు?
ప్రస్తుతానికైతే బంగారం కొనే వాళ్ళు అయితే అటు ఎవరు వినియోగదారులు అది వినియోగించే వాళ్ళు కానీ లేదా విక్రయించే వాళ్ళు కూడా బంగారాన్ని కొనాలంటే ఒక నాలుగు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే బంగారం కొనుగోలు చేయడం అంటే ఆషామాషి కాదు. ఇప్పుడున్న రోజుల్లో అయితే బంగారాన్ని కొనుగోలు చేయడం అంటే అంత ఆషామాషి కాదని అయితే కనిపిస్తుంది. ఎవరైతే బంగారం కొంటున్నారో అంటే దసరా ఆఫర్లు కూడా ఇప్పుడు మొన్నటి వరకు దసరా ఆఫర్లు రన్ అయినప్పటికీ కూడా మనకి దీప బంగారం రేట్ల మీద ఎక్కడ కొంత కూడా తగ్గడం అయితే లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. కాబట్టి వాళ్ళు కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. ఏదైతే కొంచెం ఇదైతే కొంచెం ఆలోచించాల్సిన విషయం. అంటే అటు చూసుకుంటే డాలర్ రూపీ అనేది కూడా తగ్గుతుంది, పెరిగిపోవడం కూడా ఈ బంగారం రేట్లు పెరగడానికి ముఖ్య కారణంగా కనిపిస్తున్నాయి గగన.
ఎస్ హర్షిత, ఇక వెండి ధరలు ఎలా ఉన్నాయి?
వెండి ధరలు కూడా బంగారంతో పోటీ పడుతూనే ఉన్నాయి. నేనే నేను బంగారం ఒకటే కాదు, నేను కూడా హై లెవెల్ అన్నట్టయితే కనబడుతుంది. వెండితో పాటు బంగారంతో పాటు వెండి కూడా పోటెత్తుతుంది. ఎక్కడ చూసుకున్నా సరే ఆ వెండి రేటు కూడా మనకి అందుబాటులో లేదు. ప్రతి ఒక్కరు కూడా వెండి కూడా సామాన్యులు కూడా కొనలేని పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే ఇప్పుడు జర్మన్ జర్మన్ సిల్వర్ అనేవి కూడా హై రేట్లో అయితే కనిపిస్తున్నాయి గగన.
Yes, thank you for the updates Harshita.
ఇక ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని విజయవాడ పట్టణంలో గొల్లపూడి మైలురాయి సెంటర్ దగ్గర నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు మాట్లాడుతూ ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. దోమ ద్వారా వచ్చే వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. స్థానిక ప్రజలతో పరిసరాలు శుభ్రం చేసి ర్యాలీ నిర్వహించారు. యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.